నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక భూమి పైన ఎంత కాలం పాటు పొజిషన్లో ఉంటే హక్కులు మనకు సంక్రమిస్తాయి? సో మిత్రులారా, మన దేశంలో కాల పరిమితి చట్టం Limitation Act nineteen sixty three అనే చట్టం అమలు ఉన్నది. సో ఈ చట్టం ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా దీర్ఘకాలం పాటు, అంటే దాదాపుగా పన్నెండు సంవత్సరాలకు పైగా ఏదైనా ఒక ప్రైవేటు భూమిలో పొజిషన్లో ఉండి సాగు చేసుకుంటూ ఉంటే అతనికి ఆ భూమి మీద హక్కులు ఏర్పడవచ్చు. దాన్నే అడ్వర్స్ పొజిషన్ కింద వచ్చే హక్కులు అని అంటారు. అతను పన్నెండు సంవత్సరాలుగా ఎలాంటి సివిల్ కేసుల ద్వారా కానీ, లేకపోతే అధికారులతో కానీ, ఇతర ఏ విధాలుగాను ఏ రకంగానూ సమస్యను ఎదుర్కోకుండా ఆ భూమి మీద ఏ రకమైనటువంటి సమస్య వివాదం ఏర్పడకుండా ఉంటే అతనికి ఆ భూమి పైన పన్నెండు సంవత్సరాల తర్వాత పొజిషన్ హక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అదే ప్రభుత్వ భూమి అయితే ఎవరైనా ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాలకు పైగా పొజిషన్లో ఉండి సాగు చేసుకొని జీవనం కొనసాగిస్తున్న క్రమంలో అతనికి కూడా ఆ భూమి మీద హక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లిమిటేషన్ యాక్ట్ ప్రకారంగా భూమి మీద మనకు హక్కులు రావాలంటే మనము ఫిజికల్ పొజిషన్లో ఎంత కాలం నుంచి ఉంటున్నామో దానిని బట్టి మనము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ పెట్టుకుని పంచనామా కండక్ట్ చేసి నాకు ఒక పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వండి అని అడగవచ్చు. మరి మనం ఎంత కాలం నుంచి ఉంటున్నామని ఎవరు నిర్ధారణ చేస్తారు అని అంటే రెవెన్యూ శాఖ వాళ్ళు నిర్ధారణ చేసి ఇస్తే అప్పటి నుంచి మనము ఆ భూమి మీద ఎంత కాలం నుంచి ఉంటున్నామో లెక్కలోకి పరిగణించబడుతుంది. సో ఇలాంటి చట్టపరమైనటువంటి అంశాలు మీకు అర్థమయ్యే భాషలో సులభంగా వివరించడానికి చట్టపరమైన సమస్యలకు పరిష్కారాల పుస్తకం ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో తీసుకురావడం జరిగింది. సో ఈ పుస్తకం కావాలనుకునే వ్యక్తి ఇక్కడ కాల్ చేసి ఈ పుస్తకాన్ని మీరు పొందవచ్చు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.